మనందరికీ సుపరిచితమైన మరి వ్యక్తేనండి. మరి
ఏంటి వీడు సిగ్గుపడుతుంది వాడి గురించి చెప్తుంటే?
ఆవిడ ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళారండి. ఆవిడ కొంచెం ఫేమస్ అయిన ఆవిడ కదా, కొంచెం ఈవిడ నర్వస్గా ఫీల్ అయ్యి అలా.
మరి ఈరోజు మరి ప్రసన్న గారి యొక్క ఆంతర్యమును మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి.
తప్పకుండా బ్రేక్ ఇవ్వడానికి మేము కూడా రెడీగా ఉన్నాం.
How are you sister?
I'm always good Jyothi, by God's grace.
Yeah, okay.
ఆయన కృప ఎవ్రీడే నూతనంగా ఉంటుంది.
వేసేసింది ఫస్ట్లోనే. ఆయన కృప ఎవ్రీడే నూతనంగా, ప్రతిరోజు కొత్తగా ఉంటుంది అన్నమాట, సరి కొత్తగా ఉంటుంది.
మరి రోజు ఒక కోరిక ఉంటుంది కదా.
ఓకే,
మీ యొక్క చైల్డ్హుడ్, మీ పేరెంట్స్ గురించి.
నాకెందుకో ఈ యాంకర్ బాగా నచ్చింది.
రెండు మూడు ఛానల్ స్టార్ట్ చేస్తున్నారు కదా, ఎలాగూ ఏ ఛానల్కైనా పనికొస్తే చూడండి.
బిజినెస్ మ్యాన్లో మహేష్ బాబు అంటాడు, నాకెందుకు నిన్ను బాగా ఎంకరేజ్ చేయాలనిపిస్తుంది అంటాడు పక్కన కాజల్ పక్కన ఉండే అమ్మాయిని.
నన్ను కాదండి, ఆవిడ్ని.
అట్లా
నా చిన్ననాటి జీవితం అంతా కర్నూలు డిస్ట్రిక్ట్ డోన్ అండి. ఫస్ట్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు అక్కడే చదివాను. అమ్మ నాన్న ఇద్దరు టీచర్స్. మా అమ్మ నాన్నకు మేము పదమూడు మంది పిల్లలు, నేను లాస్ట్ అనమాట. సో చిన్ననాటి నుండి నాకు వాక్యము మొత్తం నూరి నేర్పించిందంతా నానే.
నూరేరా?
ప్రతి సెవెన్ థర్టీ ఈవినింగ్లోగా అందరం గ్యాదర్ అవ్వాలి. సో ప్రతి ఒక్కరు ఒక ఇన్స్ట్రుమెంట్ పట్టుకోవాలి. మాకు మా నాన్న ఇచ్చిన ఆస్తి ఏంటంటే బైబిల్ గ్రంథం, ఒక కీర్తనల పుస్తకం, ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు. సో అట్లా నాన్నగారు ప్రతిరోజు మాకు బైబిల్ బోధించేవారు. టీచర్ ఆయన బేసికల్గా.
Okay.
మాకు ప్రతి ఒక్కళ్ళకు ఒక్కొక్క బైబిల్ అవన్నీ బోధించి చివరికి బైబిల్ అయిపోయిందంటే ఒక దావత్ చేసేవారు మా ఇంట్లో, ఒక పెద్ద ఫంక్షన్ అనమాట. అట్లాగూ మాకు బైబిల్ చాలా.
బైబిల్ అయిపోయింది అంటే మొత్తం చదువుతారు బైబిల్, ఫస్ట్ పేజ్ నుంచి లాస్ట్ పేజ్ వరకు.
ఒక రౌండ్ నేను ఒకరోజు చదివేస్తాను ఇది.
కాదు కాదు, అలా కంటిన్యూగా చదువుతూ ఉంటే అయిపోయిన తర్వాత వాళ్ళు ఒక పండగ చేసుకుంటారంట, అన్నిసార్లు పండగ అంట.
అట్లా ఎన్నిసార్లు చదివితే అన్నిసార్లు బూ
ఇప్పుడు బైబిల్ అన్నిసార్లు చదివిన తర్వాత వీళ్ళైనా చదవాలనిపించింది వీళ్ళకి.
అర్థం చేసుకుని చదివితే కదా, ఎప్పుడు కంప్లీట్ చేద్దామా ఇప్పుడు పార్టీ చేసుకుందామా అని మూడు చదువుతారు.
మా అమ్మ ఏంటంటే మా అమ్మ ప్రాక్టికల్గా దేవుని గురించి అంటే నాకు అనిపిస్తుంది మా నాన్న దేవుని మార్గం చూపించారు, మా అమ్మ దేవున్నే చూపించింది.
బో అసలు సినిమా స్క్రిప్ట్ రైటర్లా చెప్పింది డైలాగ్ మామూలుగా.
ఆవిడ రైటర్ కూడా కదా.
ఓహో, అది కూడా ఉందా?
సో ఎక్కువ భయపడేది మేము ప్రేయర్కే.
Okay.
భయంతో కూర్చోవాలి, ఏడున్నర అవుతుందంటే భయంతో కూర్చోవాలి మేము అంతే.
Okay.
అట్లా నాన్న అమ్మ నుండి మాకు భక్తి జీవితం అలవడింది.
Okay.
అంటే వీళ్ళు ప్రతిరోజు ఈవినింగ్ ప్రేయర్ చేసేవాళ్ళు అని చెప్పింది కదా.
అవును,
పదమూడు మంది పిల్లలు, తల్లిదండ్రులు అందరూ కలిసి తలా ఒక ఇన్స్ట్రుమెంట్ పట్టుకునేవాళ్ళు. అంటే ఈ గజ్జెలు, మ్యూజిక్ డ్రమ్స్, పే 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 ఏమన్నా కానీ మ్యూజిక్ పరికరాలు. ఈ రకంగా వీళ్ళు పదిహేను మంది ఇంట్లో కూర్చుని కొండలో తప్పెడాలు మోగిస్తా ఇంత నాయిస్ చేస్తుంటే చుట్టుపక్కల పరిస్థితి ఏంది అసలు?
ఏమో మరి ఏం చేసి ఉంటారు అసలు.
అంటే వీళ్ళ సైకోయిజానికి చుట్టుపక్కల వాళ్ళు మనశ్శాంతి కోల్పోతారన్నమాట. నోట్ this point ఎవరు అన్నారు.
సిస్టర్, మీరు ఎంతమంది అంటే బ్రదర్స్, సిస్టర్స్?
ఐదు మంది అన్నలు నాకు, ఏడు మంది అక్కలు.
Okay. Okay.
నేను ఎనిమిదో దాన్ని, అందరికంటే చిన్నదాన్ని నేనే.
Okay.
పదమూడు మంది మా ఇంట్లో.
మరి అందరూ పరిచర్యలో ఉన్నారా సిస్టర్?
మోస్ట్లీ అందరు పరిచర్యలో ఉన్నారండి మా ఇంట్లో.
సో
పరిచర్యలో ఉండటం అంటే ఇప్పుడు ఈ ఫ్యామిలీ మొత్తం పాస్టర్సేనా? పరిచర్య వేరు.
అందరూ పాస్టర్లు అని కాదు, పరిచర్య అంటే సువార్త చెప్పచ్చు, సువార్త చెప్పేవాడికి సహాయం చేయొచ్చు.
ఆహా!
వాళ్ళ దృష్టిలో దేవుడి సేవ అనమాట.
అంతేనా? హుహు.
అంటే కరపత్రాలు పంచిన పరిచర్య.
సిస్టర్, ప్రతి విశ్వాస జీవితంలో కూడా అంటే మనం బోర్న్ క్రిస్టియన్ అయినప్పటికీ కూడా ఏదో ఒక సిచ్యువేషన్లో మనం బలంగా రక్షకుడిని నమ్ముకునే అనుభవం అనేది ఉంటుంది. సో మీ జీవితంలో ఏ సిచ్యువేషన్లో నాకు రక్షకుడు నా దేవుడు అని చెప్పేసి మీరు హత్తుకున్నారు?
నాకు పద్దెనిమిది సంవత్సరాల వయసులో అప్పుడు యేసు ప్రభు నిజమైన దేవుడు అనేది అర్థమైంది.
అప్పటిదాకా తెలియలేదా? రోజు సాయంత్రం ప్రేయరు. బైబిల్ అప్పటికి ఎన్నోసార్లు చదివేశారు.
సరే, అసలు ఆ నిజమైన దేవుడని ఆ వయసులో ఎట్లా తెలిసింది, ఏ బేస్తో చెప్తుంది, అసలు నిజమో కాదు ఇప్పుడు మనం తేల్చాలి.
ఓకే.
ఎందుకంటే నేను పర్సనల్గా చాలా గాయం గుండా వెళ్ళాను ఆ టైంలో.
గాయంగుండా.
అంతవరకు కూడా నాకు భక్తి జీవితము, ఎవ్రీడే నా ప్రార్థనా జీవితం, ఉదయము సాయంత్రం నేను ప్రార్థన చేసుకోవటం, మా నాన్న నేర్పించినట్లు ఎవ్రీడే వాక్యం చదవటం అన్నీ ఉన్నాయి. కానీ నా మన జీవితం అనేది ఒక టీనేజ్లో వెళ్తున్నప్పుడు ఒక ప్రేమలో పడటం, ఆ ప్రేమ ఫెయిల్యూర్ అవ్వటం, ఆ టైంలో ఇంకా నేను చనిపోదాం అనుకున్నా పూర్తిగా.
Okay.
అంటే స్పిరిచువల్ లైఫ్ మొత్తం పక్కన పడేసి నేను టోటల్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను.
Okay.
ఆ టైంలో నేను చనిపోతున్నా అనే టైంలో ఎన్నోసార్లు ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించాను. అన్నం అనేది తినడం మానేశాను. ఒక ఒక మెంటల్గా మెంటల్ వాళ్ళు ఎట్లా ఉంటారో బయట తిరిగే వాళ్ళు అట్లాగో నవ్వు అంటే నాకు వచ్చేది కాదు, అసలు నవ్వు అంటే ఎట్లా నవ్వుతారో తెలీదు.
Okay.
సో నన్ను చూడగానే ఎవరైనా గుర్తుపడతారో ఈమెకి ఏదో డిప్రెషన్ ఉంది అని గుర్తుపడతారనమాట.
Okay.
అట్లాంటి టైంలో నేను చాలా క్వశ్చన్ చేసేదాన్ని దేవుణ్ణి. ప్రార్థనకు ఈవినింగ్ టైమ్స్ మార్నింగ్ టైమ్స్ కూర్చున్నప్పుడు తల మీద బట్టేసుకొని బైబిల్ ముందర పెట్టుకొని ఎక్కడో దూరాన కూర్చున్నావు ఇక్కడే నా తలరాతలు సినిమా పాట పాడేదాన్ని.
ఏయ్,
హ్మ్.
ఇది హిందూ దేవుడి భక్తి పాట
అదే సినిమా పాటని ఇటు కన్వర్ట్ చేసుకొని పాడుకునేదలా.
అంటే ఏసై తలరాతలు రాస్తాడు ఇప్పుడు అక్కడ.
ఆ!
ఆయన బ్రహ్మ ఏంటి, ఆయన రాతకే దిక్కులేదు.
ఇక్కడి నా తలరాతలు రాస్తున్నావు, చిత్రమైన గారడి చేస్తున్నావు, తమాషా చూస్తున్నావు.
Okay.
ఈ పాట యేసు కూడా పాడాడు బైబిల్లో, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచావని చెప్పి.
ఆయనకే దిక్కులేదు.
ఆయనకే దిక్కు లేక ఆయన దేవుడిని వేడుకున్నాడు. వీళ్ళు
ఆ విషయం వాళ్ళకి తెలీదులెండి. ఎన్నిసార్లు బైబిల్ చదివినా.
నిజంగా అసలు ఆ శిలువ మీద యేసుకి ఈ పాట వేస్తే భలే సెట్ అయిద్ది.
అవును.
స్వామి ఎక్కడో దూరాన కూర్చున్నావు, ఇక్కడి మా తల రాతలు రాస్తున్నావు, వెనక నుంచి బల్లెంతో పొడుస్తున్నారు, ముందు నుంచి మేకులతో కొట్టేశారు స్వామి. బా భలే సెట్ అయిద్ది.
<giggles> ఆవిడకన్నా మీ బాగా పాడుతున్నారు కదా! ఆవిడ సింగింగ్‌లోనే ఫేమస్ అయింది కదా! మీరు ట్రై చేయొచ్చు కదా!
దేనికి
లిరిక్స్ ఆవిడే రాసుకుంటది. ఇలాంటి ట్యూన్స్ అన్ని పెట్టుకొని. మీరలా అద్భుతంగా పాడారు తెలుసా?
నేనంటే యేసు మతంలో ఉంటే అసలు వీళ్ళు ఎందుకు పనికొచ్చేవాళ్ళు?
నాకు అదే అనిపిస్తుంది ఇప్పుడు. ఇది విన్నాక తెలిసింది.
ఇంత అన్యాయం జరుగుతుంది, ఇంత అన్యాయంగా నన్ను వదిలేశారు అవతల వ్యక్తి.
ఓకే. ఓకే.
అంటే అవతల వ్యక్తి తనే ప్రపోజ్ చేసి ఒక వన్ మంతే, అంటే నేను నేనేం చేసినా సిన్సియర్.
ఓకే. Okay.
లవ్ స్టోరీ చెప్తుంది మన, నాకు చాలా ఇంట్రెస్టింగ్ ఉంటాయి ఇలాంటివి.
హ్మ్.
అంటే అవతల వ్యక్తి తనే ప్రపోజ్ చేసి ఒక వన్ మంతే, అంటే నేను నేనేం చేసినా సిన్సియర్గా చేస్తా.
Okay. Okay. Okay.
That's what I want.
అంటే మోసం చేసినా సిన్సియర్‌గా చేస్తానా?
ఇలాంటి కమిట్మెంట్ ఉన్న పర్సన్స్ ఈరోజు దేశానికి అవసరం.
ఓకే.
సో అవతల వ్యక్తి నన్ను ప్రపోజ్ చేయటం ట్రూగా నేను, అంటే అప్పుడు ఏంటంటే బైబిల్లో ఇట్లా ఓపెన్ చేసి ఏదొస్తే అది, అంత డీప్ లేదు నాకు.
Okay. Okay.
ఇట్లా బైబిల్ ఓపెన్ చేస్తే మొదటి తెస్సలోనికలో ఒక మాట ఉంటది, మీరు ఒకరినొకరు ప్రేమించుట ఇది దేవుని వలన కలిగినదని వచ్చింది. ఇట్లా ఓపెన్ చేసి ఇది దేవుని చిత్తం అని చెప్పి తనకు ఓకే అని చెప్పా.
ఏ
చెప్పానా? నేను చెప్పానా?
ఏమని
అదే డే టు డే లైఫ్‌లో జరిగేవన్నీ ఇలా ఉంటాయి.
అంటే ఆడెవడో ప్రపోజ్ చేస్తే వాడికి I to love you చెప్పడానికి బైబిల్ ఓపెన్ చేసింది. మీరు ఒకళ్ళనొకళ్ళు ప్రేమించుకోండి అని బైబిల్లో.
దేవుడు చెప్పాడు.
సరే అయితే
మరి లవ్ ఫెయిల్ ఎందుకయింది?
కరెక్టే కదా. మరి మరి లవ్ ఫెయిల్యూర్ ఎందుకైంది? బైబిల్లోనే వాళ్ళ దేవుడు మీరు కానివ్వండి అంటే
ఆవిడనే అడగండి. ఆన్సర్ చెప్పుద్ది ఆవిడ.
చెప్పేదా?
హ్మ్.